నమస్కారం, welcome to G K News nine.
Corporator అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మల్లెపూ తెలుపు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి, కరీంనగర్.
ఉన్న మనము వాడకట్లో అంబేద్కర్ నగర్ ట్వంటీ ట్వంటీ సెవెన్ డివిజన్లో ఈక్వాలిటీగా మెదిగి ఉంటున్నాము. ఈక్వాలిటీ మొత్తం కలిసి, మైనార్టీ మొత్తం కలిసి ఇప్పుడు మెజార్టీతోని టిల్లన్నను గెలిపిస్తున్నాం, కంపల్సరీ గెలిపిస్తున్నాం. ఇది ఈక్వాలిటీ అనేది నిరూపిస్తాం అంబేద్కర్ నగర్లో. అంతే అన్న, అందరికీ ధన్యవాదాలు.
ముందుగా ఇరవై ఏడవ డివిజన్ ప్రజలకు, యువతకు నా నమస్కారాలు. మాకు టికెట్ రాలేదని చాలా బాధపడ్డామండి. కానీ ఈరోజు ప్రజలందరి సపోర్ట్ చూస్తే తప్పకుండా గెలుపు మాదే అని మాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా గెలుస్తాం. మా గుర్తు సింహం గుర్తు. మేము ఇరవై ఏడవ డివిజన్ నుండి కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. Thank you.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
ఇరవై ఏడు డివిజన్ అభివృద్ధి కోసమై కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో నిలిచెరా. కష్టం మనకొస్తే ఓదార్పునిస్తది, ప్రజల కొరకు తానెప్పుడు పాటుపడతది. కష్టం మనకొస్తే ఓదార్పునిస్తది, ప్రజల కొరకు తానెప్పుడు పాటుపడతది. అక్క ఆపద అంటే ఆదుకుంటది.
ముందుగా అందరికీ నమస్కారాలు. నా డివిజన్ ప్రజలకు, మా పెద్దలకు, గౌరవనీయులైన మా కాషాబాయ్, సదర్ సాబ్ అయినటువంటి మా హసేన్ తాత, మా డివిజన్ అధ్యక్షుడు ఇంతకుముందు ఉండే చోటు గారికి, అలాగే మా వాజీద్ భాయ్, సాదిక్ భాయ్, మా సజ్జు మామ, అలాగే పేరు పేరున అందరికీ వాళ్ళకు పాదాభివందనాలు. ఈరోజు చూసుకున్నట్టయితే చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఈరోజే తెలిసిపోయింది నా ఫలితం ఏంది, నా రిజల్ట్ ఏంది అనేది. ఇది జస్ట్ నేను మెజారిటీ కోసమే చూస్తున్నా. ఈరోజు చూసుకున్నట్టయితే ఈ బ్రహ్మరథం పడుతున్నారు. నాకు నాకు కోల్పోయింది నేను ఒక్కటే, అది ఒక బీఫామ్ మాత్రమే. ఆ బీఫామ్కు నాకు లోటు లేకుండా నా డివిజన్ ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు నా ఎంట ఉండి నా నడుము తడుతూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మాకు ఎంత రో- ఒత్తిడి చేసినా అధికార పార్టీ కానీ, మా సెంటర్లో ఉన్న బీజేపీ పార్టీ కానీ మాకు ఎంత చేసినా మేము అటువంటి వాటికి లొంగము. మాకెంత భయపట్టించినా మేము భయపడడానికి మేము బెదిరము. మాకు ఎందుకనంటే మేమందరం ఒకటే అనుకున్నాం. మేము గతంలో కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్పినాం. మేము జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. జేఏసీ అంటే ఇరవై ఏడో డివిజన్ స్థానికులకు మాత్రమే టికెట్లు ఇవ్వాలి, టికెట్లు ఇచ్చిన వాళ్ళకే మనం గెలిపించాలని. దురదృష్టవశాత్తు నాకు టికెట్ మిస్ అయింది. ఆ టికెట్ ఒకటే మిస్ అయింది నా దగ్గరికి వెళ్ళి. ఎక్కడికి పోతే నా అక్క చెల్లెలు కానీ, నా అన్నదమ్ములు కానీ, ఏ ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఏ ఒక్క ఓటు కూడా మీరు సాధించలేకపోతున్నారు. ఇది మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక చివరి నిమ్- ఇంకొక చివరి మాట, నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మా దగ్గరే నీళ్లు, మా దగ్గరే కరెంటు, మా దగ్గరనే పరిపాలన. ఇది ఒక్కటి కూడా నేను తెలియజేస్తున్నా. నా డివిజన్ ప్రజలందరికీ మరొక్కసారి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నా పేరు తంగెళ్ళ కిరణ్ కుమార్, అల్- నన్ను టిల్లు అని కూడా పిలుస్తారు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.